Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వాక్యాన్ని చదువుకుందాం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ దేవుని వాక్యములో నిజమైన వెలుగు ఉండెను అని రాయబడి ఉందండి. అంటే నిజమైన వెలుగంటే ఎవరు? అసలు నిజమైన వెలుగంటే ఎలా ఉంటుంది అనంటే, ఈ లోకములో మనకు వెలుగుగా ఉండటానికి ఎన్నో కాంతులు, లేకపోతే ఎన్నో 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 మనము ఏర్పరుచుకుంటాం. కానీ అవన్నీ కూడా ఆరిపోయేవే, లేకపోతే ఒక రోజున అవి గతించిపోయేవే. కానీ నిజమైన వెలుగు మన ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన వెలుగు కనుకనే ఇప్పుడు ఈ వెలుగు ప్రతి వానిని కూడా వెలిగిస్తా ఉందండి. దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుని బిడ్డలారా గమనించండి, చీకటిలో బ్రతికిన వాళ్ళు, పాపములో బ్రతికిన వాళ్ళు, అంధత్వములో అంధకారములో నిలిచిన వారు ఇప్పుడు ఈ వెలుగు ద్వారా ఏమవుతున్నారు అని అంటే, ఇప్పుడు వీళ్ళు వెలుగు కలిగి ఉన్నారు, వెలుగును చూస్తున్నారు, వెలుగు సంబంధులుగా మార్చబడుతూ ఉన్నారు. కనుక ఈ రోజున మన ప్రభు అయిన యేసు క్రీస్తుట మనలను వెలిగించటానికి, మనలో ఉన్నటువంటి చీకటిని పోగొట్టడానికి, మనలో ఉన్నటువంటి అంధత్వములో నుంచి మనల్ని విడిపించటానికి ఆయన ఈ లోకమునకు ఒక వెలుగుగా దిగివచ్చాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు ప్రభు ఈ లోకములో నిన్ను నన్ను ఆయన దర్శించి వెదకి రక్షించి, ఇదిగో పాపములో నుంచి దుర్నీతిలో నుంచి మనలను ఆయన ఒక పరిశుద్ధులుగా ఎందుకు మార్చాలని ప్రభు ఇష్టపడుతూ ఉన్నాడు అని అంటే, దేవుని యొక్క వాక్యము చెప్పకనే చెప్తూ ఉందండి. చూడండి నా దేవుని బిడ్డలారా, ఆయన మనలో మరి చీకటిని తీసివేయటానికి లోకానికి వచ్చాడని, ఆ చీకటిలో నుంచి మనలను వెలుగులోనికి తీసుకోపోవటానికి ఒక వెలుగుగా దిగి వచ్చినటువంటి దేవుడు. కనుక మనము కూడా ఆ వెలుగులో, ఆ నిత్యమైన వెలుగులో మనము కూడా ప్రకాశించులాగున ప్రభు మనకు కృపనిచ్చులాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ వాక్యమును నాయన మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. మాలో ఉన్న చీకటిని తీసివేసి అయ్యా మీరు మమ్మల్ని వెలుగుగా మీరు మార్చమని, వెలుగుగా నా తండ్రి నాయన ఆయా నీతో నా తండ్రి మేము నిత్యము ఉండునట్లుగా కృప చూపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.